ఆరంటాడు ఒకసారి, కాదు కాదు ఏడంటాడు ఇంకోసారి, నిజానికి మూడే అంటాడు మరోసారి. తాను ఆపానంటూ ట్రంప్ చెప్పుకుంటున్న యుద్ధాల నెంబర్ ఇది. ఇంత చేశానని డబ్బా కొట్టుకుంటున్న ట్రంప్ ఇప్పుడు వెనెజులాపై యుద్ధానికి సిద్ధమవుతున్నాడు. ఆ దేశ సరిహద్దులోకి పది స్టెల్త్ ఫైటర్ జెట్లని పంపించాడు. అసలు అమెరికా వెనెజులా మధ్య ఏం జరుగుతోంది? ఆ దేశంపై ట్రంప్ ఎందుకు అంత కోపంతో ఉన్నారు? యుద్ధం చేసే పరిస్థితులు ఎందుకొచ్చాయి?
యుద్ధాలు ఆపానంటూ యుద్ధానికి సిద్ధం. వెనిజులాపై వార్కు రెడీ అయిన అమెరికా. వెనిజులా బార్డర్లో ఫైటర్ జెట్లు మోహరింపు. సరిహద్దుల్లో పది ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలు. ట్రంప్ వెనిజులా అధ్యక్షుడి మాటల యుద్ధం. అసలు రెండు దేశాల మధ్య ఏం జరుగుతోంది? వెనిజులాపై యుద్ధానికి అసలు కారణాలు ఏంటి? ప్రపంచంలో ఏడు యుద్ధాలు ఆపానంటూ అడిగిన వాళ్లకు అడగని వాళ్లకు చెప్పుకుంటూ డబ్బా కొట్టుకుంటున్న ట్రంప్ నోబెల్ శాంతి బహుమతి కోసం చేస్తున్న ప్రయత్నాలు అన్నీ ఇన్నీ కావు. నోబెల్ కోసం ఎంత పరిగెత్తినా ప్రతిసారి ట్రంప్కు నిరాశే మిగులుతోంది. దీంతో ప్రపంచవ్యాప్తంగా చాలా యుద్ధాలు ఆపానంటూ బెదిరించో భయపెట్టో అవసరాన్ని అడ్డం పెట్టుకునో వివిధ దేశాధినేతలతో నామినేట్ చేయించుకుంటున్నాడు. యుద్ధాలు ఆపానంటూ తనను తాను శాంతిదూత అంటూ ప్రమోట్ చేసుకుంటున్న ట్రంప్ కొత్త యుద్ధానికి సిద్ధమవుతున్నాడు. నోబెల్ శాంతి పురస్కారం ఇవ్వాలంటూ డిమాండ్ చేస్తున్న ట్రంప్ మరోవైపు వెనిజులాపై బాంబుల వర్షం కురిపిస్తానంటూ బెదిరింపులకు దిగుతున్నాడు. వెనిజులా సరిహద్దులోకి పది ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్లను పంపించాడు. దీంతో దక్షిణ అమెరికాలో యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. అమెరికా చమురు సంపన్న దేశం వెనిజులా మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటున్న పరిస్థితి కనిపిస్తోంది. వెనిజులా నుంచి అమెరికాకు అక్రమంగా డ్రగ్స్ వస్తున్నాయంటూ ఆ దేశ అధ్యక్షుడు నికోలస్ మదురోపై ట్రంప్ ఒత్తిడి పెంచుతున్నారు. వెనిజులా యుద్ధ విమానాలు అమెరికా సేనలకు ఏదైనా ప్రమాదాన్ని కలిగిస్తే వెంటనే కూల్చేస్తామంటూ ప్రకటించారు. ఇప్పటికే ఎఫ్ థర్టీ ఫైవ్ జెట్స్తో పాటు నేవీ షిప్స్ కరేబియన్ దీవుల్లోని ప్యూర్టోరికోకు అమెరికా పంపించింది. డ్రగ్స్ ముఠాలకు వెనిజులా నాయకుడు సహకరిస్తున్నారంటూ యుఎస్ ఆరోపిస్తూ ఉద్రిక్తతలను పెంచుతోంది. వెనిజులాకు చెందిన రెండు జెట్స్ తమ నేవీ నౌకల దగ్గర రెచ్చగొట్టే చర్యలకు పాల్పడ్డాయంటూ ట్రంప్ సర్కార్ ప్రకటించిన తరువాత పరిస్థితులు మరింత ముదురుతున్నాయి. కరేబియన్లో యుఎస్ సాయుధ దళాలు ఒక మాదక ద్రవ్య పడవను పేల్చివేశాక మదురోపై ట్రంప్ తీవ్ర ఆరోపణలు చేశారు. డ్రగ్స్ ముఠాలకు మదురో నాయకత్వం వహిస్తున్నారంటూ సంచలన ఆరోపణలు చేసింది అప్పుడే.
వెనిజులా అధ్యక్షుడు మదురోను గద్దె దింపడమే లక్ష్యంగా ట్రంప్ పావులు కదుపుతున్నట్లు కనిపిస్తున్నారనే చర్చ అంతర్జాతీయ వర్గాల్లో ప్రకంపనలు క్రియేట్ చేస్తున్నాయి. ఇప్పుడు వెనిజులా సరిహద్దుల్లో ఫైటర్ జెట్ల మోహరింపుతో ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరాయి. ఈ చర్యను కేవలం హెచ్చరికకు మాత్రమే పరిమితం చేస్తుందా, లేదంటే నిజంగానే వెనిజులాపై అమెరికా దాడికి దిగుతుందా అనే ఆందోళన దక్షిణ అమెరికాలో కనిపిస్తోంది. అమెరికా తన చర్యలను సమర్థించుకునేందుకు డ్రగ్స్ అంశాన్ని తెరపైకి తెచ్చింది. అమెరికాలోకి డ్రగ్స్ రవాణా అవ్వడానికి అధ్యక్షుడు మదురోనే కారణమని అంటున్న అమెరికా వెనిజులాలోని డ్రగ్స్ కార్టెళ్లపై సైనిక దాడులు చేయాలని భావిస్తోంది. అయితే అమెరికా ఆరోపణలను వెనిజులా తీవ్రంగా ఖండిస్తోంది. డ్రగ్స్ అనేది కేవలం ఒక సాకు మాత్రమేనని, తమ దేశంలోని అపారమైన చమురు నిక్షేపాలను దోచుకోవడానికే అమెరికా కుట్రలకు పాల్పడుతోందని వెనిజులా ఆరోపిస్తోంది. ఆరోపణలు ప్రత్యారోపణల మధ్య సరిహద్దుల్లో సైనిక కదలికలు పెరగడంతో ఎప్పుడేం జరుగుతుందోనన్న ఉత్కంఠ నెలకొంది. ట్రంప్ రెండోసారి అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్న తరువాత ఈ ఏడాది ఫిబ్రవరిలో తొమ్మిది డ్రగ్స్ కార్టెల్ను ఉగ్రవాద సంస్థలుగా గుర్తించారు. అందులో వెనిజులాకు చెందిన సన్స్ అనే కార్టెల్ కూడా ఉంది. గత ఇరవై ఏళ్లుగా ఈ కార్టెల్ నుంచే అమెరికాకు టన్నుల కొద్దీ డ్రగ్స్ అక్రమ రవాణా అవుతున్నాయన్నది అమెరికా ఆరోపణ. దీన్ని వెనిజులా అధ్యక్షుడు మదురోనే రన్ చేస్తున్నారని అమెరికా ఆరోపిస్తోంది. ప్రత్యేక బలగాలు, ఇంటెలిజెన్స్ మద్దతుతో వీటిపై సైనిక చర్యకు రెడీ కావాలని ట్రంప్ గతంలోనే పెంటగాన్ను ఆదేశించినట్లు ప్రచారం జరిగింది. ఇప్పుడేకంగా వెనిజులా సరిహద్దుల్లోకి యుద్ధ విమానాలు పంపించడంతో పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారింది. సహజ వనరులపై కన్నేసిన ట్రంప్ డ్రగ్స్ను సాకుగా చూపించి భారీ కుట్ర చేస్తున్నారని వెనిజులా ఆరోపణ. ఏమైనా రెండు దేశాల మధ్య ముదురుతున్న వివాదం ఎలాంటి పరిస్థితులకు దారితీస్తుందా అనే టెన్షన్ కనిపిస్తోంది. యుద్ధమంటూ వస్తే వెనిజులా పరిస్థితేంటనే చర్చ కూడా వినిపిస్తోంది. ప్రస్తుతం వెనిజులా దగ్గర పంతొమ్మిది వందల ఎనభైలలో అమెరికా నుంచి కొనుగోలు చేసిన పదిహేను ఎఫ్ సిక్స్టీన్ ఫైటర్ జెట్లు, అనేక రష్యన్ ఫైటర్ హెలికాప్టర్లు ఉన్నాయి.
యుద్ధమైనా మధ్యవర్తిత్వం అయినా లాభం లేకుండా అమెరికా ఏ పని చేయదు. వెనెజులా ఉద్రిక్తత వేళ అమెరికా స్వార్థం మరోసారి బయటపడుతోందా అంటే అవును అనే సమాధానం కనిపిస్తోంది. వెనెజులాని ఈ రేంజ్ లో టార్గెట్ చేయటం వెనక అమెరికా స్ట్రాటజీ వేరే ఉందా? డ్రగ్స్ రవాణా అనేది నిజంగా ఓ సాకు మాత్రమేనా? ట్రంప్ అసలు వ్యూహం ఏంటి? వెనెజులాపై ట్రంప్ ఎందుకింత సీరియస్ గా ఉన్నాడు?
పేరుకే డ్రగ్స్, అసలు వ్యూహం వేరేనా? ట్రంప్ దూకుడు వెనక స్ట్రాటజీ అదేనా? వెనిజులాపై యుద్ధానికి అసలు కారణమదే. సహజ వనరులపై ట్రంప్ కన్నేశాడా? యుద్ధ మేఘాలు క్రియేట్ చేస్తోంది అందుకేనా? యుద్ధంలోనూ అవకాశాన్ని చూసే రకం అమెరికా. చరిత్ర చెబుతోంది అదే, ఇప్పుడు జరుగుతోంది అదే. రష్యాతో యుద్ధంలో యుక్రెయిన్కు సాయం చేయడానికి సహజ వనరులపై హక్కులు కావాలంటూ జెలెన్స్కీ ముందు ట్రంప్ పెట్టిన ఆఫర్తో అమెరికా అసలు బుద్ధి మరోసారి బయటపడింది. ఇప్పుడు వెనిజులా విషయంలోనూ అదే చేస్తున్నట్లు కనిపిస్తోంది. ఫైటర్ జెట్లు పంపించడంతో అమెరికా వెనిజులా మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. అయితే డ్రగ్స్ కార్టెల్స్పై దాడులని ట్రంప్ చెబుతున్నా అసలు టార్గెట్ మాత్రం వెనిజులాలోని సహజ వనరులే. లాటిన్ అమెరికా దేశమైన వెనిజులా తన విస్తారమైన చమురు వనరులతో ఎప్పటికప్పుడు ప్రపంచ శక్తుల దృష్టిని ఆకర్షిస్తూనే ఉంది. అయితే కొన్నేళ్లుగా అమెరికా వెనిజులా మధ్య సంబంధాలు ఉద్రిక్తతతో నిండిపోయాయి. ఇప్పుడు ట్రంప్ తీసుకుంటున్న చర్యలతో ఆ వివాదం మరింత ముదిరినట్లవుతోంది. తాను శాంతి కాముకుడినని, అనేక యుద్ధాలు ఆపానని, తనకు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలని సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్న ట్రంప్ ఇప్పుడు వెనిజులాపై స్వయంగా యుద్ధానికి కాలు దువ్వుతున్నాడు. వెనిజులా చుట్టూ పది F thirty five stealth fighter జెట్లు మోహరించాడు. డ్రగ్స్ కార్టెల్స్ ను అణచివేసేందుకు తీసుకున్న దిశగా ఈ చర్యను అమెరికా చెబుతున్నా దీని వెనక రాజకీయ లక్ష్యాలు ఉన్నాయనే ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. అసలు టార్గెట్ వెనిజులాలోని విశాలమైన చమురు సంపదను సొంతం చేసుకునే ఎత్తుగడ అనే అంచనాలు వినిపిస్తున్నాయి. వెనిజులాలో ప్రపంచంలోనే అతిపెద్ద చమురు నిల్వలు ఉన్నాయి. ఈ సంపద దేశ ఆర్థిక రాజకీయ సంక్షోభంలో కీలక పాత్ర పోషిస్తుంది. అమెరికా గతంలో వెనిజులాపై ఆర్థిక ఆంక్షలు విధించింది. ఇది దేశ ఆర్థిక వ్యవస్థను బలహీనం చేసింది. ట్రంప్ తాజా సైనిక చర్యలు డ్రగ్ కార్టెల్స్ ను లక్ష్యంగా చేసుకున్నట్లు కనిపిస్తున్నప్పటికీ వెనిజులా చమురు సంపదను కొల్లగొట్టడంలో ఒక వ్యూహంగా తెలుస్తోంది. అమెరికా చర్యలను సామ్రాజ్యవాద ఆధిపత్యమని ఖండిస్తున్న వెనిజులా తమ సార్వభౌమత్వాన్ని కాపాడుకునేందుకు నలభై ఐదు లక్షల మంది మిలీషియాను సిద్ధం చేస్తోంది. అమెరికా చర్యలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్న వెనిజులా అధ్యక్షుడు మదురో దేశ రక్షణకు సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు. ఈ ప్రాసెస్లో వెనిజులాకు చెందిన ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలు అమెరికా నౌకాదళ యుద్ధ నౌకపై ఎగిరాయి. దీంతో ఉద్రిక్తతలు మరింత పెరిగాయి. ఇప్పుడు పది ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్లను అమెరికా పంపించే వరకు వెళ్లింది. వెనిజులాలోని డ్రగ్స్ కార్టెల్స్ ను నార్కో టెర్రరిస్టు సంస్థలుగా గుర్తించిన అమెరికా వాటిపై సైనిక దాడులకు ఆదేశాలు జారీ చేసింది. కరేబియన్ సముద్రంలో అమెరికా సేనలు దాడి చేసిన డ్రగ్స్ పడవ ట్రెండీ అరాగువా గ్యాంగ్దని అమెరికా చెబుతోంది. ఈ దాడులు అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘించాయని, మానవ హక్కుల ఉల్లంఘనకు దారితీస్తాయనే హెచ్చరికలు వినిపిస్తున్నాయి.
వెనిజులాపై అమెరికా సైనిక చర్యలు అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘిస్తున్నాయా అనే చర్చ జరుగుతోంది. డ్రగ్ కార్టెల్స్పై దాడులు అమెరికా రెండు వేల ఒకటి authorization of use of military force కింద లీగల్ కాదా అనే అనుమానాలు కూడా ఉన్నాయి. అమెరికా చర్యలు ఐక్యరాజ్యసమితి చార్టర్ను ఉల్లంఘించినట్లవుతుందనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఇక అమెరికా వెనిజులా మధ్య ఉద్రిక్తతలు తీవ్రతరం కావడంతో ఈ సంక్షోభం ఒక పూర్తిస్థాయి సైనిక సంఘర్షణగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. వెనిజులా అధ్యక్షుడు మదురోను ఒత్తిడిలో ఉంచి రాజకీయ మార్పును సాధించడమే లక్ష్యంగా ట్రంప్ పావులు కదుపుతున్నారు. అయితే ఇది లాటిన్ అమెరికాలో అస్థిరతను పెంచే ప్రమాదముంది. వెనిజులా చమురు సంపద, రాజకీయ అస్థిరత, అంతర్జాతీయ ఒత్తిడి ఈ సంక్షోభాన్ని మరింత క్లిష్టం చేస్తున్నాయి. ఈ పరిస్థితి దీర్ఘకాలంలో ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందోననే ఆందోళన ప్రపంచవ్యాప్తంగా కనిపిస్తోంది.